ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో రాఖీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటనేది మీకు షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే నిన్న రాఖీ సెలబ్రేషన్ మా ఇంట్లో ఎలా జరిగింది ఏంటనేది షేర్ చేయబోతున్నాను అనమాట. ఇక్కడైతే అన్నీ రెడీ చేసుకున్నాను. ఈలో పండు బన్ను అయితే రెడీ అవుతున్నారు. కొంచెం అక్షింతలు, కుంకుమ, అలాగే రాఖీలు, చాక్లెట్, వాటితో పాటు స్వీట్ పెట్టాలి కదా. ఇంకా వీళ్ళిద్దరికి చాక్లెట్ అయితే రెడీ పెట్టుకుని సర్దుకుని కూర్చున్నా. ఇంకా రెడీ అయిపోయి వచ్చేసారండి. ఇంకా పండు అయితే రాఖీ కట్టడం స్టార్ట్ చేసింది అనమాట. వాళ్ళ తమ్ముడికి బొట్టు పెట్టమంటే చూడండి ఎంత బొట్టు పెట్టిందంటే పై వరకు పెట్టేసింది. ఇంకా రాఖీ అయితే కట్టేసింది అనమాట. ఫస్ట్ అయితే పండు రాఖీ కట్టింది, తర్వాత అక్కి రాఖీ అనమాట. మా మరిది గారు వాళ్ళ పాప రాఖీ కూడా పంపించేశారు, అది కూడా కడుతుంది. ఇద్దరు రాఖీ అయితే కట్టేసింది. బండు చూడండి ఫోటో స్టిల్ ఎవరా బాబు అంటే అలా చూస్తాడు. అసలు వీడియోకి అయితే కోఆపరేట్ చేయరనమాట. ఇంకా అలా నేనే మెమరీగా ఉంటుంది తర్వాత ఎప్పుడైనా చూసుకోవడానికి అని చెప్పి అలా అన్నీ కూడా కెమెరాలో రెడీ చేసుకుని ఉంచుకుంటాను నేను. ఇంకా రాఖీ కట్టిన తర్వాత అక్షింతలు వేయి అని చెప్తే ఈ చేత్తో నన్ను అడుగుతుంది అనమాట. దండం పెట్టరా అక్క కాలికి అంటే నేను పెట్టను అంటున్నాడు అనమాట ఇక్కడ. అదే ఇంకా ఇద్దరు అలా నవ్వుకుంటున్నారు. ఇలా అయితే రాఖీ అయితే కట్టేసిందండి. తర్వాత అయితే వాళ్ళ డాడీ వాళ్ళ బన్నుకైతే అక్కకి డబ్బులు ఇవ్వి గిఫ్ట్ అని చెప్పి ఇస్తుంటే నా కాళ్ళ నా కాళ్ళకి దండం పెట్టి అప్పుడు ఇస్తానని చెప్పి బన్ను అయితే కాసేపు వాళ్ళ అక్కని ఏడిపించాడు. నువ్వు పెట్టకూడదురా బాబు, అక్క అక్క నీకు పెట్టదురా బాబు, నువ్వే పెట్టాలి అని చెప్తే ఇంకా ఫైనల్గా అయితే ఇంకా డబ్బులు అయితే ఇచ్చేసాడు అనమాట. పండు ఇంకా లెక్క పెట్టుకుని వెంటనే డిబ్బీలు అయితే వేసేసుకుంటుందండి. ఇక్కడ ఏంటంటే బన్ను నే ఇక్కడ బన్ను ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ అక్కకి తనకన్నా ఎక్కువ డబ్బులు డిబ్బీలు అయిపోతాయని చెప్పి భయపడతాడు అనమాట. గిఫ్ట్ ఇచ్చేయండి డాడీ, మనీ ఇవ్వకండి డాడీ అంటాడు. ఇంక తర్వాత అయితే మా ఫ్రెండ్ వాళ్ళ పాప శ్రీష వచ్చింది బన్ను అన్నయ్యకి రాఖీ కట్టడానికి. ఎవరి ఇయర్ కడుతుంది అనమాట శ్రీష. ఇక్కడ రాఖీ కట్టేసి బన్నుకైతే చాక్లెట్ పెడుతుంది. చాక్లెట్ పెట్టిన తర్వాత బన్ను అయితే గిఫ్ట్ ముందుగానే రెడీగా ఉంచుకుని ఇచ్చేస్తున్నాడు అనమాట శ్రీషకి. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తేనే మన వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. అలాగే వీడియో చూస్తూ లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల వేరొకరికి వెళ్ళే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ప్లీజ్ లైక్ కూడా చేయండి. ఇంకా శ్రీష అయితే బన్ను అన్నయ్యకి గిఫ్ట్ అయితే తీసుకొచ్చిందండి రాఖీకి. అదే ఇక్కడ బన్ను వెంటనే ఓపెన్ చేసేస్తున్నాడు. ఫుట్బాల్ అనమాట, వాడికి చాలా ఇష్టం అండి. ఈ మధ్యన అయితే క్రికెట్ ప్లస్ క్రికెట్తో పాటు ఈ ఫుట్బాల్ కూడా ఇంట్రెస్ట్ చూపుతున్నాడు ఏంటో మరి. ఇంకా వెంటనే ఆ బాల్ చూసి గాలి పంపు ఉందనమాట. ఇంకా ఎయిర్ ఫిల్ చేసుకుని వెంటనే కిందకి వెళ్ళిపోయాడు వాళ్ళ ఫ్రెండ్స్ చూపించి ఆడుకోవడానికి. అదే అడుగుతున్నాను, నీకు నచ్చిందా బన్ను అని. చాలా బాగుందమ్మా, నాకు నచ్చిందా ఇచ్చింది శ్రీష అంటున్నాడు. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేశానండి. ఇక్కడైతే పండు బన్ను పిక్, తర్వాత అయితే పండు బన్ను కట్టిన రాఖీ, అలాగే అక్కి బదులు పండు కట్టింది కదండి ఆ రాఖీ. ఇదైతే హృది చిన్ను అనమాట, మా చెల్లి వాళ్ళ బాబు హైదరాబాద్ రాఖీ పంపాను. ఇదైతే హృదిది. హృది అయితే ఊరు వెళ్ళాడు. ఇంకా రాఖీ పంపించేస్తే అక్కడ కట్టుకుని ఫోటో పంపిస్తే అది జస్ట్ అలాగా మెమరీ ఉందని షేర్ చేస్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి please. Thank you for watching. Bye bye.